హైదరాబాద్లో జరిగే నిమజ్జనం కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని మంత్రి Ponnam Prabhakar స్పష్టం చేశారు. గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చామని చెప్పారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గణేష్ నిమజ్జన ఉత్సవాలు ఘనంగా జరుపుకుందామని హైదరాబాద్ ప్రజలకు మంత్రి పొన్నం పిలుపునిచ్చారు. నిమజ్జన ఉత్సవాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు మంత్రి Ponnam Prabhakar.
ఏడవ తేదీ మంగళవారం నాడు హైదరాబాద్లో జరిగే గణేష నిమజ్జనం గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతున్నట్టే జరుగుతుంది. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకున్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈసారి మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వడంతో పాటుగా నగరానికి సంబంధించిన అన్ని రకాల అధికారులకు ఆదేశాలు ఇచ్చినారు. కాబట్టి ఎటువంటి అపోహలు, దుష్ప్రచారాలు నమ్మద్దండి. అందరూ కూడా కలిసి ఒక ఉత్సవంగా ఈ గణేష నిమజ్జన వేడుకలు జరుపుకుందామనే మాట మనవి చేస్తూ ఈ పదిహేడు నాడు జరిగే గణేష ఉత్సవ నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు అన్ని కూడా ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది కలిగితే సంబంధిత అధికారుల దృష్టికి తెమ్మని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పదిహేడు.